హాయ్ అండి, చూడండి ఇది మా ఫ్రెండ్ బ్లౌజు. అయితే తను ఏమన్నదంటే ఒక బ్లౌజ్ కటింగ్ చేసి ఇవ్వండి నాకు, నేను స్టిచ్చింగ్ చేసుకుంటా అని అడిగింది అనమాట. అయితే నేను ప్లెయిన్ బ్లౌజ్ ఇవ్వండి, కొలతలు అనేవి కరెక్ట్గా వస్తాయి అని చెప్పిన. అయితే తనకేంటంటే బ్లౌజ్ అనేది కరెక్ట్ ఫిట్టింగ్ లేదంట. ఇక్కడ మెయిన్ ఇక్కడ షోల్డర్ మీద ఇట్లా లాగినట్టు వస్తుందంట. అయితే మనం కరెక్ట్ మెథడ్లో మరి మనం కటింగ్ చేసి ఇచ్చే బ్లౌజ్ కూడా అలా ఉంటే మనం కటింగ్ చేయడం ఏం లాభం కదా. అందుకని ఏం చేయాలంటే ఇప్పుడు ఇలాంటి బ్లౌజెస్ మనకి వచ్చినప్పుడు చూడండి, ఇక్కడ నేను వేసుకోమని అడిగిన అనమాట. వేసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఇది ఉంది కదా, ఈ ఫ్రంట్ హుక్స్ పెట్టినప్పుడు అది అలా వస్తుంది, ఇక్కడ కూడా వస్తుంది, ఇట్లా లాగినట్టు వస్తుంది. అంటే ఈ లూజు సరిపోలేదు. ఇప్పుడు చాలామంది బ్యాక్ పార్ట్ తీసి ఫ్రంట్ పార్ట్ సేమ్ గీసుకొని కటింగ్ చేస్తారు, మీకు తెలుసు కదా, చాలామంది అలాగే చేస్తారు. అయితే కొంచెం చెస్ట్ మరీ హెవీ కాదు, మరీ తక్కువ కాదు, మామూలుగా ఉందన్నమాట చెస్ట్. అయితే ఇక్కడ అనేది వాళ్ళకి సరిపోవట్లేదు. అయితే ఇక్కడ ఉక్సుల పట్టి కోసం, లూబుల పట్టి కోసం ఇప్పుడు మనం ఇక్కడ ఒక పావించు ఎగస్ట్రా పెట్టాలి. ఈ కటింగ్ చేసేటప్పుడు, ఇప్పుడు ఈ బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడు ఇక్కడ ఎగస్ట్రా పెట్టాలి. ప్లస్ ఈ షోల్డర్ అనేది ఏమైందంటే 2x2 blouse కదా, ఈ షోల్డర్ అనేది తగ్గిపోయింది. తగ్గిపోయి ఇక్కడి నుంచి ఇలా లాగుతుంది. ఇప్పుడు నేను ఒక్క పావు, ఎక్కువ కాదు, ఒక్క పావు ఎగస్ట్రా షోల్డరు, ఇక్కడ ఉక్సుల పట్టీకి లూపుల పట్టీకి ఎగస్ట్రా కుట్టు మందం ఓ పావు అనుకోండి, టెన్షన్ మందం అంటాం కదా, మనం కుట్టు ఎంత వేయాలనుకుంటున్నాం అంత ఇక్కడ ఎగస్ట్రా పెడతా. ఇక్కడ ఎందుకు ఎగస్ట్రా పెట్టాలి, ఇక్కడ పెట్టొచ్చు కదా, ఇటు ఎగస్ట్రా తీసుకోవచ్చు కదా అని చాలామందికి డౌట్ ఉంటుంది. చాలామంది కూడా ఇటే తీసుకుంటారు, అర్థమైందే. కానీ ఇటు తీసుకోవద్దు, ఇక్కడ బాగుంది తనకి, ఇక్కడ బాగుంది. హుక్స్ పెట్టినప్పుడు చూడండి ఇట్లా లాగుతుంది, హుక్స్ పెట్టినప్పుడు ఇట్లా లాగుతుంది, భుజం ఇక్కడ లాగుతుంది, భుజం మీద లాగుతుంది, మొత్తం లాగుతుంది. అంటే ఇక్కడ ఈ హుక్స్ తీసి చూస్తే మంచిగా ఉంది. మీరు కూడా ఇలాంటి బ్లౌజులు అంటే మీ బ్లౌజ్ ఏదన్నా అలా లాగినట్టుంటే ఈ హుక్స్ పై హుక్స్ తీసేసి కరెక్ట్ ఉందా లేదా చూసుకోండి. సింపుల్ అండి, సింపుల్ మెథడ్, ఈజీ. అసలు మనం కొంచెం బుర్ర ఉపయోగించాలి కానీ కొత్తగా నేర్చుకునే వాళ్ళు అయినా సరే, ఒకవేళ ఎప్పటి నుంచో కుడుతుంటే బ్లౌజ్ కుదరకపోయినా సరే, ఈ చిన్న చిన్న విషయాలు కొంచెం ఆలోచిస్తే అసలు ఎంత నీట్గా కుట్టొచ్చు అంటే అంత నీట్గా కుట్టొచ్చు బ్లౌజు. ఈ హుక్స్ ఇట్లా తీసి చూడండి, ఇట్లా పెట్టినప్పుడేమో ఇట్లా రావడం, హుక్స్ తీసేస్తే సమానంగా ఉంది. వేసుకొని చూడాలి, అది ఉట్టిగా చూడడం కాదు. వేసుకొని చూసినప్పుడు మీకు అట్లుంటే మీరు వెంటనే ఇక్కడ పావు పెంచుకోవాలి. ఇక్కడ భుజం మీద కూడా ఇట్లా లాగితే ఇక్కడ కూడా ఒక్క పావు, పావు వల్ల ఏం లాభం అంటే ఆ పావు ఇక్కడికి జరుగుద్ది, ఇక్కడ ఉన్న కుట్టు ఇక్కడికి పోద్ది. అవునా? ఇప్పుడు ఇక్కడ ఉంది కుట్టు, అప్పుడు ఏమైద్ది, ఇక్కడికి పోద్ది. అదే చాలు, ఆ కొంచెంలోనే సెట్ అయిపోద్ది బ్లౌజు. మళ్ళీ ఎక్కువ పెట్టుకున్న షోల్డర్ ఎక్కువ అయిద్ది. ఓకేనా? ఇప్పుడు ఈ బ్లౌజ్కు ఈ చిన్న ప్రాబ్లం, ఇంకా మిగతా ఎంత సేమ్. ఆర్మ్ హోల్ రౌండ్ ఏమన్నా చిన్నగా అయిందా పెద్దగా అయిందా అంటే లేదు. బాడీ మెజర్మెంట్స్ తీసుకొని చూస్తే ఆర్మ్ హోల్ రౌండ్ కరెక్ట్గా ఉంది. కానీ ఇప్పుడు నేను చెప్పిన ఈ రెండు విషయాల వల్ల ఈ బ్లౌజ్ అనేది సెట్ కాలేదు. ఓకేనా? మరి సెట్ అయిన బ్లౌజ్ ఇవ్వచ్చు కదా అంటే నేను ప్లెయిన్ బ్లౌజ్ ఇవ్వమన్నా కొలతలు కరెక్ట్ తీయడానికి వస్తాయి. ఫస్ట్ టైం కటింగ్ చేసి వాళ్ళకి ఇచ్చేటప్పుడు మనం కొంచెం మంచి కటింగ్ చేసి ఇస్తే బాగుంటుంది కదా, అందుకని ప్లెయిన్ బ్లౌజ్ ఇవ్వమంటే ప్లెయిన్ బ్లౌజులు అన్నీ ఇలాగే ఉన్నాయంట. 2x2 బ్లౌజులు కూడా వాష్ చేసిన తర్వాత ఒక 4-5 వాష్ల తర్వాత ఈ ప్రాబ్లం వస్తుంది. ఈ బ్యాగ్ కూడా పొడవు తగ్గిపోతుంది. అందుకోసం మనం హ్యాండ్ దగ్గర కొంచెం ఎక్కువ, ఈ నడుము పొడవు లెంత్ అంటాం కదా, ఆ పొడవు కొంచెం ఎక్కువ ఎప్పుడైనా 2x2 blouses కుట్టేటప్పుడు కొంచెం ఎక్కువ తీసుకోవాలి. ఇవి రెండే ఎక్కువ తీసుకోవాలండి. షోల్డర్ దగ్గర జాగ్రత్తగా చేతులు కొంచెం ఎక్కువ చూసుకొని తీసుకోవాలి, అంతేగాని అన్నీ ఎక్కువ ఎక్కువ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఓకేనా? Thank you.